హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ food రెసిపీతో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. మరి అదే చుక్కాకు pullagura అనమాట. మా నెల్లూరులో చాలా ఫేమస్ అండి ఈ చుక్కకూరతో చేసేటటువంటి ఈ pullagura అంటే. మామూలుగా అందరూ గోంగూరతో చేస్తారు కదా pullagura అంటే, కానీ మా నెల్లూరులో మాత్రము ఈ చుక్కకూరతో చేసేటటువంటి pullagura ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక ఈ చుక్కకూరతో గాని చేశారు అంటే ఇంకా గోంగూరతో కూడా తినడం మానేసి అందరూ ఈ చుక్కకూరతోనే తింటారండి. అంత టేస్టీగా ఉంటది అనమాట. మరి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ యొక్క చుక్కకూర పుల్లగూరకి నేనైతే ముందుగా ఒక 4 కట్టలు చుక్కకూర తీసుకున్నానండి. చూసారా, చుక్కకూర అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇలాగా పెద్ద పెద్ద ఆకులుండి ఇలా ఉంటుందన్నమాట. మరి మా ఊర్లో అయితే చుక్కకూర అంటారు, మీ ఊర్లో ఏమంటారో నాకు తెలీదు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కాబట్టి మరి మీ ఏరియాలో ఈ ఆకుని ఏమంటారు ఏంటి అన్నది నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అంటే 4 కట్టలు తీసుకుంటే ఒక కట్ట పాడైపోయిన ఆకులన్నీ తీసేస్తాం కాబట్టి 3 కట్టలకు వస్తుందండి. ఆకుని నీట్ గా గిల్లి పెట్టేసి ఒకటికి 2-3 సార్లు కడిగి ప్లేట్ లో పెట్టి పెట్టేసుకోవాలి. 3 కట్టల చుక్కాకుకి 2 ఆనియన్స్, ఒక 3 టమాటాలు, ఒక 10-12 పచ్చిమిర్చిని ఇలాగా చిన్న పీసెస్ గా కట్ చేసి పక్కన పెట్టి పెట్టేసుకోవాలండి. మరి ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక 3 to 4 spoons వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఈ పుల్లగూరలో పచ్చిశనగపప్పు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందువల్ల నేనైతే 2 స్పూన్స్ వేసాను. ఈ తిరగమాత అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిస్ అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువ స్పైసీగా తింటాం కాబట్టి ఒక 12 నుంచి 15 పచ్చిమిర్చి వరకు వేసామన్నమాట. మీరు ఎంత కారం తింటారు అన్న దాన్ని బట్టి చూసుకుని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి త్వరగా మనకి కుక్ అవ్వాలంటే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ ఇంగువ అండి. ఇంగువ అయితే స్కిప్ చేయొద్దు మీరు అస్సలు. చిటికెడు ఇంగువ వేస్తే ఈ pullagura టేస్టే మారిపోతుంది అనమాట. చాలా కమ్మగా ఉంటుందండి. కాబట్టి ఇంగువ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసి మనకి ఆనియన్స్ ఒక 50% కుక్ అయితే సరిపోతుందండి. ఒక 2 మినిట్స్ మనం కలుపుతూ ఉంటే ఆనియన్స్ అయితే త్వరగానే కుక్ అయిపోతాయండి. మనకు ఆనియన్స్ ఒక 50% కుక్ అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టినటువంటి టమాటా పీసెస్ కూడా ఇందులో వేసేసి ఇదంతా ఒక్కసారి కలిపి మనం ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేశామంటే ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టేశాను. ఒక 2 నిమిషాలకి టమాటాలు కూడా పండు టమాటాలు వేసాం కదండి, కొంచెం త్వరగానే మగ్గిపోతుంది అనమాట.
ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసి మరి ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చుక్కాకుని యాడ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మనం ఈ టైంలోనే చుక్కాకు కూడా వేసేస్తే టమాటా అండ్ చుక్కాకు అన్ని కలిపి బాగా మగ్గిపోతాయన్నమాట. కాబట్టి ఆకుకూరను కూడా వేసేసి మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు అలా వదిలేద్దామండి. చూసారా, అసలు ఆకైతే ఒక 2-3 మినిట్స్ ఏనండి, ఎంత క్విక్ గా ఉడికిపోద్దానండి. చుక్కకూర మాత్రము భలే ఫాస్ట్ గా ఉడికిపోద్ది అనమాట. ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని ఇంకొక 2-3 మినిట్స్ మూత పెట్టేద్దామండి. మీరు గమనించినట్లయితే మనము ఈ పుల్లగూరలో ఎక్కడ కూడా చింతపండు అయితే అస్సలు వాడలేదండి. ఎందుకంటే చుక్కాకు ఆల్రెడీ పుల్లగా ఉంటుంది అండ్ అలాగే మనం టమాటాలు కూడా కొంచెం ఎక్కువగా యాడ్ చేసాం కాబట్టి చింతపండు అస్సలు అవసరమే లేదండి. చూసారా, ఫైనల్ గా ఆకుకూర అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. ఈ వాటర్ అంతా కూడా కొంచెం ఇంకిపోయే వరకు 2 నిమిషాలు మూత లేకుండా ఇదంతా బాగా దగ్గరకు వచ్చే వరకు కలుపుకుంటూ ఉంటే ఒక 2-3 మినిట్స్ కి మనకి పుల్లగూర అయితే బాగా దగ్గరగా వచ్చేస్తుందండి. ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. చూసారా, ఆయిల్ అంతా పైకి వస్తుంది అనమాట. ఆయిల్ అంతా అలా పైకి వచ్చేసింది అంటే మనకి మాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మనము ఇదే కర్రీని చుక్కకూరకి బదులు పాలకూర వేసుకుని కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ పాలకూర వేసి చేసుకునేప్పుడు మాత్రం కొంచెం చింతపండు ఖచ్చితంగా యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే పాలకూర పుల్లగా ఉండదన్నమాట, చుక్కకూర మాత్రమే పుల్లగా ఉంటుంది. సేమ్ ఇదే కర్రీని మీరు పాలకూరతో ట్రై చేసి చూడండి, పాలకూరతో కూడా చాలా బాగుంటది. మరి మనకి పుల్లకూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, బాగా తిక్కగా వచ్చేసింది, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది అనమాట. రెడీ అయిపోయిందండి. మరి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి ఈ పుల్లగూర వేసుకుని ఒక హాఫ్ స్పూన్ నెయ్యిని అలా అలా వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా, ఆహా భలేగా ఉంటుందండి. నా ఫేవరెట్ అన్నమాట ఈ చుక్కకూర పుల్లగూర మాత్రము. మీరు రకరకాల ఆకులతో ఈ పుల్లగూర ట్రై చేసి ఉంటారండి. ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా చుక్కాకుతో పుల్లగూర చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.